Good afternoon children. ఈరోజు మనం F L N seventy five days action ప్లాన్లో భాగంగా ఈరోజు డిసెంబర్ పదిహేనో తారీఖు తెలుగు దాంట్లో నుంచి తెలుగు సబ్జెక్ట్లోని ఒక చిన్న ఆట ఆడుకుందాం. తెరుచుకో సిం సిం. మధ్యలో మీ ముందు మధ్యలో ఒక చిన్న బాక్స్ ఉంది. ఆ బాక్స్లో లెటర్స్ ఉన్నాయి, తెలుగు అక్షరాలు ఉన్నాయి. మీరు నేను పిలిచినప్పుడు ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్క అక్షరం తీసుకోవాలి. తీసుకుని దాని మీద ఒక్కొక్క పదం చెప్పాలి. నేను పిలిచిన వాళ్ళు రావాలి, ఆ దా డబ్బాలోంచి ఒక లెటర్ తీసుకోవాలి, ఒక కాగితం తీసుకోవాలి, దాంట్లో ఒక లెటర్ ఉంటుంది, దాని మీద ఒక పదం చెప్పాలి. Okay, ready, start the game. Okay Gautish, చూపెట్టు, నువ్వు ఏం ఏం తీసావో, ఏం లెటర్ తీసావో చూపెట్టు. ఏం లెటర్ చెప్పు నువ్వు. గా. గాతో ఏం చెప్తావు?
గణ గణ
గణ గణ. Okay, claps. దాంట్లో ఏం మాకు తీ తీసేది, నీ దగ్గర పెట్టుకో. నెక్స్ట్ ఫాస్ట్గా.
చ
ఏం అక్షరం అది?
చ చక్రం.
చ. చాతో చక్రం. వెరీ గుడ్. చెప్పండి. తెరుచుకో సిం సిం.
రా రంపం.
రా. రంపం. Very good. Next.
నా
నా.
నాట్యం.
నాట్యం. నాకు దీర్ఘం ఉండిద్ది. ఓకే.
జ జలజ.
జ. జలజ.
స
సా.
నస
సాతో మొదలవ్వాలి. నువ్వు చివరి సా చెప్తున్నావు. నస అంటే ఫస్ట్ నాతో మొదలవుతుంది కదా. సాతో
సగం.
సగం. Very good.
డ
ఏ చూపెట్టి సరిగమ్మా.
సరిగ్గా చూపి.
డా.
డమ్
డాతో పదం.
డమ డబ.
డమ డమ. Okay, go. Keep quiet. Next. ఏంటిది? ఏం అక్షరం అది? అవ్వా. సరిగా చూడు, నీ వైపు పెట్టుకుని చూడు. చెప్పు.
I
అయ్యి ఎలా ఉంటుందా? దాని నోట్లోంచి వస్తుంది, బయటికి రావట్లా.
ఓర.
వర. నెక్స్ట్.
ఆ, ఇలా. నెక్స్ట్.
ఉంచుకో సిరి, అన్ని దగ్గర ఉంది.
ప పనస. నెక్స్ట్. ఊ
ఊయాల.
ఊయల. నెక్స్ట్. ఆ, ఆ? అలక. ఓకే, నెక్స్ట్. ఆ, ఔ ఔరా. ఏం అక్షరమ్మా? వా వనజ.
వనజ.
నెక్స్ట్. ఏమొచ్చింది? ఖ కడవ. నెక్స్ట్.
ల.
లా
లత.
లత. నెక్స్ట్. మా మంట.
మమత.
Very good. అందరు అయిపోయినాయా? అర్థమైందా ఈ గేము? Okay, very good.